ప్రముఖ బాలీవుడ్ నటి, అందాల తార హేమ మాలిని నటియే కాక మంచి నృత్య కళాకారిణిగా కూడా మన తెలుగులో పాండవ వనవాసం సినిమాలో నటించారు. ఒక నృత్య రూపకంలో ఆవిడ కనిపిస్తారు. ఇప్పుడు పొలిటీషియన్గా కూడా రాణిస్తూ ఉన్నారు. వీరు తమిళ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. మెడ్రాస్లో జన్మించి అక్కడే పెరిగారు. వీరి మేనత్త వైజయంతిమాల, తను కూడా మనందరికీ తెలిసిన మంచి బాలీవుడ్ నటి మరియు నృత్య కళాకారిణి. బాలీవుడ్ నటుడు ధర్మేంద్రని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ధర్మేంద్రకి ఇంతకుముందే వివాహమయ్యి ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అయినా కూడా హేమమాలిని అతన్ని ప్రేమించి అతనికి రెండో భార్యగా వెళ్ళారు. ధర్మేంద్రకి హేమమాలినికి గాను ఇద్దరు అమ్మాయిలు, ఈషా డియోల్ మరియు అహనా డియోల్. పెద్దమ్మాయి ఈషా డియోల్ నటిగా ధూమ్ తదితర సినిమాల్లో నటించారు. ఇద్దరు అమ్మాయిలు కూడా మంచి నృత్య కళాకారిణులు. ఇద్దరు అమ్మాయిలకి వివాహం చేశారు. వాళ్ళు లైఫ్లో మంచిగా సెటిల్ అయిపోయారు. ఇప్పుడు హేమమాలిని అడపాదడపా సినిమాల్లో నటిస్తూ మరియు కొన్ని నృత్య రూపకాలు కూడా ఇప్పటికీ డ్యాన్స్ స్టేజ్ల మీద కూతుళ్ళతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనవళ్ళతో కాలక్షేపం చేస్తున్నారు హేమమాలిని గారు. పొలిటీషియన్గా రాజకీయాల్లోకి ప్రవేశించి దానిలో కూడా ఎంపీగా కూడా పనిచేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all.